Adilabad జిల్లా నాగోబా మహాపూజలో ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ పాల్గొన్నారు. సంప్రదాయబద్ధంగా నాగోబాకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. నాగోబా మహాజాతరకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున అన్ని రకాల ఏర్పాట్లు చేశామని ఎమ్మెల్యే తెలిపారు. నాగోబా జాతరను Congress ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని అన్ని ఏర్పాట్లు చేసిందని అంటున్న ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్తో మా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రతినిధి Chandrasekhar face to face.
Nagoba జాతరకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ప్రస్తుతం అయితే మహాపూజ తర్వాత వెడ్మ బొజ్జు ఉన్నారు మనతో మాట్లాడడానికి. అసలు వెడ్మ బొజ్జు నాగోబా జాతర వచ్చి ఏం చెప్తారో తెలుసుకున్న పరిస్థితి. అన్న చెప్పండి, జాతరకు ఏ విధంగా ఏర్పాటు చేశారు? రాష్ట్ర ప్రభుత్వం తర్వాత ఎవరు మంత్రులు వచ్చే?
ఈరోజు జాతర విషయంలో పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఇప్పటి మహాపూజ కార్యక్రమం పూర్తయింది. ఈ మహాపూజ కార్యక్రమంలో గౌరవ కలెక్టర్ గారు, ఎస్పీ గారు, పిఓ గారు, సబ్ కలెక్టర్ గారు, అదేవిధంగా మిగతా అధికారులు, దాంతోపాటు ఎమ్మెల్సీ గారు, అదేవిధంగా బోత్ ఎమ్మెల్యే గారు, మిగతా ప్రజాప్రతినిధులు పాల్గొనడం జరిగింది. దాంతోపాటు ఆదివాసీ పుర ప్రముఖులు కావచ్చు, పెద్దలు కావచ్చు, అదేవిధంగా మెస్రం పెద్ద భక్తులందరూ కూడా వాళ్ళందరూ కూడా ప్రత్యేకించి ఈరోజు మహాపూజ కార్యక్రమంలో పూర్తి చేయడం ఇప్పుడే జరిగింది. అదేవిధంగా ఏర్పాట్ల విషయంలో 2-3 రోజుల క్రితమే పూర్తి స్థాయి అధికారులను కూర్చోబెట్టి పూర్తి స్థాయి రివ్యూ పెట్టడం అనేది జరిగింది. తాగునీరు కావచ్చు, భోజనాలు కావచ్చు, అన్ని రకాలుగా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేశాం. పోలీస్ బందోబస్తు కూడా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయడం అనేది జరిగింది. 31 తారీఖున దర్బార్ కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమానికి ఇన్ఛార్జ్ మంత్రి గారు సీతక్క గారు, అదేవిధంగా దేవాదాయ శాఖ మంత్రులు కొండ సురేఖ గారు వస్తున్నారు. వారితో పాటు మిగతా డెలిగేట్స్ కూడా రాబోతున్నారు. వీళ్ళిద్దరైతే ఇప్పటివరకు కన్ఫర్మ్ కావడం అనేది జరిగింది. ఈ జాతరకి భక్తులందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో వచ్చి ఎలాంటి ఆలోచన జరగకుండా, సంఘటనలు జరగకుండా పూర్తి స్థాయిలో సహకారం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. నాగోబా జాతరకి సుమారు మిగతా రాష్ట్రాలతో పాటు సుమారు లక్షలాది మంది ఈ జాతర కార్యక్రమానికి వస్తున్నారు. ఇది తాత ముత్తాతల నుండి మిశ్రమ వంశస్థులు జరుపుతున్న జాతర. దీంట్లో ప్రతి సంవత్సరం పెళ్ళైన ఆడపడుచులను కావచ్చు, అదేవిధంగా ఎవరైనా చనిపోతే వాళ్ళకి సంబంధించిన శుద్ధి కార్యక్రమం సంబంధించిన కార్యక్రమాలు కావచ్చు, ఈ జాతర కార్యక్రమంలో మిశ్రమ వంశస్థులు చేస్తున్నారు. అదే రకంగా మిగతా అన్ని అంశాలు కూడా మిశ్రమ వంశులు ఈ యొక్క డెవలప్మెంట్కి సంబంధించిన ఇంకేమైనా కావాలన్నప్పుడు గతంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి వచ్చి ప్రత్యేకమైన ఏర్పాటు చేయని గతంలో చెప్పారు. అదేవిధంగా 2 రోజుల క్రితం కూడా ప్రత్యేకించి అధికారులని ఆదేశాలు జారీ చేయడం అనేది జరిగింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని సీఎం గారు కూడా చెప్పడం అనేది జరిగింది. నేను కూడా స్వయంగా ఉండి పర్యవేక్షణ చేస్తున్న పూర్తి స్థాయిలో జాతరలో ఉండి అన్ని ఏర్పాట్లు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
అన్న, ఇప్పటికే కొంత జాతరలో అంటే సౌకర్యాలు కురువైనాయని తెలిసింది, దానిపైన మీరే ఉంటారు?
ఎలాంటి సౌకర్యాలు కురవడలేదు. ఈరోజు మిశ్రమ వసతులు అందరూ కూడా ప్రతిరోజు కూడా మాకు అప్డేట్ చేస్తూ అవుతున్నాం. మనం ముఖ్యంగా వచ్చే భక్తులకు తాగునీరు ఉండాల్సిన అవసరం ఉంది. బాత్రూమ్ కావచ్చు, టాయిలెట్స్ కావచ్చు, అదేవిధంగా తినడానికి భోజనాలు కావచ్చు, దానికి సంబంధించిన పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఎలాంటి ప్రాబ్లం అయితే ఎక్కడ కూడా లేదు.
వచ్చే భక్తులకు మీరు చెప్పే సందేశం ఏదైనా?
నేను వచ్చే భక్తులకు సందేశాన్ని నేను ఇచ్చే సందేశం ఏంటిదంటే, ఈ యొక్క మహిమగల దేవత నాగోబా దేవత. ఈ దేవత దగ్గర వచ్చి ప్రశాంతమైన వాతావరణంలో పూజలు చేసి మీరందరూ కూడా వెళ్ళాలి. అదేవిధంగా ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మీకు ఏమైనా ఇబ్బంది కలిగినప్పుడు 100కి డయల్ చేయండి. లేకపోతే ఎస్ఐకి, లోకల్ ఎస్ఐలు కావచ్చు, లేకపోతే ఇక్కడ మెంస్రామ్ వంశానికి సంబంధించిన వాలంటీర్స్ కూడా ఉంటారు. ఎవరు కూడా తప్పిపోకుండా ఉన్న చిన్నపిల్లల్ని కూడా జాగ్రత్త తీసుకురండి. అదేవిధంగా తినుబండారాల విషయంలో ఏవైతే తినుబండారాలు ఏర్పాటు చేశారో దాంట్లో కూడా కొన్న మంచి వస్తువుల్ని తినాలి. అదేవిధంగా నేను అధికారులు కూడా మొన్న చాలా స్పష్టంగా ఆదేశాలు ఇవ్వడం అనేది జరిగింది. ఎందుకంటే ఫుడ్ సేఫ్టీకి సంబంధించిన అధికారులు 100కి 100% ఎలాంటి ఫుడ్లో కల్తీ లేకుండా సరైన ఫుడ్ ఇవ్వాల్సిన అవసరం ఉంటే, అదేవిధంగా తినుబండారాలు కావచ్చు, మిగతా వాటిలో కూడా పూర్తి స్థాయిలో సేఫ్టీ ఉండే విధంగా చూడాలని అధికారులు చెప్పడం అనేది జరిగింది. తప్పకుండా భక్తులారా మీరు కూడా కొనేటువంటి వస్తువుల్ని కొద్దిగా జాగ్రత్తగా చూసి కొనాలి కోరుతున్నాను.
ఓకే, ఏదైతే వెడ్మ బొజ్జు చెప్పారు, ఇప్పటికైతే నాగోబా జాతర అయితే ప్రారంభమైంది. దీనికైతే అన్ని ఏర్పాట్లు చేశారు. ఏది ఏమైనా కూడా ఎవరు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అయితే అన్ని ఏర్పాట్లు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇటు మంత్రి కొండా సురేఖ కానీ, ఇటు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క కానీ వస్తున్నారని చెప్పారు. ఎవరికి ఎలాంటి ఇబ్బందులు జరిగినా కూడా తను అండగా ఉంటారని అయితే ఇటు ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు చెప్తున్నారు. కెమెరా పర్సన్ రాముతో చంద్రశేఖర్, Prime9 News, నాగోబా నుంచి.